కలసపాడు మండలం సింగాయపల్లి ఇంట్లోకి ప్రవేశించిన కొండదుప్పిని చూడటానికి వచ్చిన గ్రామస్తులు, సమాచారం తెలుసుకున్న ఫారెస్ట్ అధికారులు. వక్ఫ్ బిల్లు రాజ్యాంగ విరుద్ధం. వక్ఫ్ బిల్లు ఆమోదంపై మండిపడ్డ Proddatur Congress party incharge Irfan Basha. వక్ఫ్ బిల్లును సమర్థిస్తే రాబోయే ఎన్నికల్లో పార్టీలకు ముస్లిం సమాజం ఓటుతో గట్టిగా బుద్ధి చెబుతుందని జోస్యం. కలసపాడు మండలం సింగాయపల్లి ఇంట్లోకి ప్రవేశించిన కొండదుప్పిని చూడటానికి వచ్చిన గ్రామస్తులు, సమాచారం తెలుసుకున్న ఫారెస్ట్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని దుప్పిని పట్టుకొని అడవులోకి పంపిన ఫారెస్ట్ అధికారులు. గోపవరం మండలం ఎస్ రామాపురంలో గత కొద్ది రోజులుగా త్రాగునీటి సమస్యతో అవస్థలు పడుతున్నారు. ఇక్కడ దాదాపు 70 కుటుంబాల ప్రజలు వారి రోజువారీ అవసరాలకు తగినన్ని నీరు సరిపోవడం లేదు. నాయకులకు, అధికారులకు వినతి పత్రాలు ఇచ్చి సమస్యను తెలిపినప్పటికీ స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏప్రిల్ 2వ తేదీ నాటికి నీటి సమస్యను పరిష్కరిస్తామన్న అధికారులు ఆ దిశగా అడుగులు వేయలేదని వాపోతున్నారు. ఇప్పటికైనా దయచేసి నీటి సమస్యను పరిష్కారం చేయగలరని ఎస్ రామాపురం ప్రజలు దీనంగా వేడుకుంటున్నారు. వక్ఫ్ బిల్లు రాజ్యాంగ విరుద్ధమని Proddatur Congress party incharge Irfan Basha అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఇర్ఫాన్ బాషా మాట్లాడుతూ ముస్లిం సమాజాన్ని అణగదొక్కాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర పన్నాయని, రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలకు న్యాయం చేస్తానని ప్రమాణం చేసిన నాయకులు అదే రాజ్యాంగానికి విరుద్ధంగా చట్టాలు తెస్తున్నారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ వక్ఫ్ బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలని, ఈ బిల్లును సమర్థించిన పార్టీలకు రాబోయే ఎన్నికల్లో ముస్లిం సమాజం ఓటుతో గట్టిగా బుద్ధి చెబుతుందని జోస్యం చెప్పారు.
అక్కడ పంపడం జరిగింది. ఇది ఈ బిల్ అనేదే చట్ట విరుద్ధం. ఎందుకంటే బేసిక్ ఆర్టికల్స్ మన రాజ్యాంగంలో ఏ ఉన్నాయో దానికి పూర్తి భిన్నంగా ఈ సవరణ బిల్ తయారు చేయడం జరిగింది. ఇవన్నీ ఒక ముస్లిం సమాజానికి కుట్రపూరితంగా ముస్లిం సమాజానికి అణగదొక్కాలని చెప్పి ఈరోజు ఈ బిల్ తీసుకురావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే దీంట్లో అనేక ఆర్టికల్స్ మన భారత రాజ్యాంగం ప్రకారంగా ఆర్టికల్ 14 అయితే ఏమి, 15 అయితే ఏమి, అలాగే 25, 26, 29, 30, 300 ఈ ఆర్టికల్స్ కన్నీ ధిక్కరించి ఈరోజు ఈ ఆమోదించడం జరిగింది. ఈ సందర్భంగా చేయడం ఏమంటే, ఒక మినిస్టర్ అయినా, కేంద్ర మంత్రి అయినా, రాష్ట్ర మంత్రి అయినా ఒక ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని చెప్పి ప్రమాణం చేస్తారు. కానీ ఈరోజు అదే రాజ్యాంగాన్ని, శాసనాలను ధిక్కరించి ఈరోజు ఈ బిల్లును పాస్ చేయడం జరుగుతూ ఉంది. ఇది తీవ్ర తీవ్ర పరిణామాలు అవుతాయి. ఎందుకంటే ఇది చాలా దీనిలో అంశాలు చూసుకున్నట్లయితే ముస్లిం సంబంధించి ఇక్కడ 300 సంవత్సరాల ప్రూఫ్ చూపించాలంట. మసీదులకు కానీ, ఖబ్రస్థాన్లకు కానీ, అలాగే మతపరమైన ఏవైనా ఇన్స్టిట్యూషన్స్కైనా కానీ వీళ్ళకు ప్రూఫ్ చూపించాలంట. ఎవరు చూసుకున్నా ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళ డాక్యుమెంట్స్ ఉంటాయి, అంతేగాని 300 సంవత్సరాలు 100 సంవత్సరాలు డాక్యుమెంట్స్ తీసుకొని ప్రూఫ్ చేయాలనుకుంటారు. ఇందులో మనం గమనించుకున్నట్లయితే ఈ బిల్లు అటు టీడీపీ పార్టీ కానీ ఇటు వైసీపీ పార్టీ కానీ ద్వంద్వ వైఖరులతో వీళ్ళు చేస్తా ఉన్నారు. వీళ్ళకు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ఆంధ్రప్రదేశ్లో 50 లక్షల మంది ప్రజలు ఉన్నారు, ముస్లిం ప్రజలు. వీళ్ళందరికీ మీరు మోసం చేసిన వాళ్ళు. ఎందుకంటే ఈరోజు గమనించుకున్నట్లే రెండు పార్టీలు కూడా, ఒక పార్టీ అయితే బహిరంగ చేస్తున్నారు, ఇంకొక పార్టీ అయితే ఒక లోక్సభలో బహిష్కరిస్తారు, రాజ్యసభలో ఓటేస్తారు. దీని మతలబ్ ఏంటి? ప్రజలకు మోసం చేయాలనే కదా, ముస్లిం ప్రజలకు మోసం చేయాలనే కదా. మీరు ఇఫ్తార్ విందులకు వచ్చి అదే విందులో ఆ మసీదులో కూర్చొని విందులు చేసిన వారు ఈరోజు మీరు ఈ బిల్లు ఆమోదమైన తర్వాత ఆ మసీదుకు మీదే అని చెప్పి ఏంటి ప్రూఫ్ అని చెప్పి మీరు అడిగే పరిస్థితి ఈరోజు మన భారతదేశంలో చూస్తా ఉన్నాము. ఈరోజు ఈ వక్ఫ్ బోర్డులలో నాన్ ముస్లిమ్స్కు చోటు కలిగిస్తారంట. ఇది ఎలా సాధ్యమని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. టీటీడీ ఉంది, అలాగే క్రైస్తవ సోదరులకు సంబంధించిన వాళ్ళ అసోసియేషన్స్ ఉన్నాయి, బోర్డ్స్ ఉన్నాయి. అందులో ఎవరికన్నా ముస్లిమ్స్ చోటు ఇస్తున్నారా? అలాంటప్పుడు కేవలం మైనారిటీలకు అనగదొక్కాల, మైనారిటీలకు ఎటువంటి పవర్ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ బిల్లులు తీసుకురావడం జరుగుతూ ఉంది. మనం చూసుకున్నట్లయితే ఇది ఎందుకు చేస్తున్నారంటే ముస్లిం మహిళలకు మేలు జరగడానికి చేస్తున్నామని చెప్పి టీడీపీ ఎంపీలు లోక్సభలో చెప్తారు. అయ్యా, మీరు ముస్లిం మహిళలకు మీరు చేసే ముందు మీరు ఇక్కడ ఆలోచించండి, ఎంతమందికి మీరు ముస్లిం మహిళలకు మీరు సీట్లు ఇచ్చినారు, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ముస్లిం మహిళలు, కేంద్రంలో ఎంతమంది ముస్లిం మహిళలు ఎంపీలు ఉన్నారు. కేవలం కపట ప్రేమ చూపిస్తూ ప్రజలకు తప్పుదోవ పట్టించే విధంగా మీరు ఈరోజు ప్రజలకు మభ్య పెడుతూ ఈరోజు మీరు ఈ చట్టాలు ఆమోదిస్తా ఉన్నారు.
PRODDATURలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఆయన 118వ జయంతిని పురస్కరించుకుని అధికారులకు దళితుల విద్యార్థి యువజన ప్రజా సంఘాల విజ్ఞప్తి. శనివారం స్థానిక PRODDATURలోని రాజీవ్ సర్కిల్ నందు గల ప్రజా సంఘాల కార్యాలయం ఆవరణలో ఆధునిక భారత్ నిర్మాత సంఘ సంస్కర్త బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి కార్యక్రమాన్ని విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
జాతిని ఏకం చేయడంలో ముందున్న పాత్ర ఆయనది. ఈరోజు ఆయనను స్మరించుకుంటూ ఆయన విలువలను కొనియాడుకుంటూ మన PRODDATUR పట్టణంలో 118వ జయంతి వేడుకలను జరపడం జరుగుతూ ఉంది. దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, దళిత నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఆయన జయంతిని చేసుకుంటా ఉన్నాము. దీనికి మేము కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాము. అలాగే ఈ పాలకులకు, ఈ ప్రభుత్వాలకు, ఇక్కడున్న ప్రొద్దుటూరు ప్రజాప్రతినిధులకు మేము ఒకటే అడగదలుచుకున్నాం. అయ్యా, ఈరోజు మా జాతి ముద్దుబిడ్డ, మన దేశ మాజీ ప్రధాని, ఉప ప్రధాని అయిన బాబు జగ్జీవన్ రావు గారి విగ్రహం ఏర్పాటులో మీరు తారతమ్యాలు చూపుతా ఉన్నారు. దీన్ని పూర్తి స్థాయిగా మేము దళితులుగా, దళిత బిడ్డలుగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మా విగ్రహాన్ని ఇప్పటికైనా ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేయాలని, ప్రభుత్వం ద్వారా స్థలం కేటాయించి ఆ స్థలంలో ఏదైతే ఎన్నో విగ్రహాలు ఉన్నాయి ప్రొద్దుటూరులో, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటున్నారు, అటు పోతే గనక బుడ్డా ఎంగల్రెడ్డి అంటున్నారు, ఇలా అనేక విగ్రహాలు ఏర్పాటు చేసి ప్రొద్దుటూరును ఆహ్లాదకరమైన వాతావరణంలో నెలకొల్పుతామని చెప్పి చెప్తా ఉన్నారు తప్పనిచ్చి మా దళితుల ఆశా జ్యోతి, మా మాదిగల ముద్దు బిడ్డ అయిన మా బాబు జగ్జీవన్ రావు గారి విగ్రహాన్ని ఎందుకు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈ ప్రజాప్రతినిధులను అడుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా తక్షణమే మీరు మా దళితుల మనోభావాలను దెబ్బతీయకోకుండా, మా మాదిగల మనోభావాలను దెబ్బతీయకోకుండా ప్రభుత్వం ఆధీనంలో తక్షణమే ఇక్కడున్న అధికారులు బాబు జగ్జీవన్ రావు గారి విగ్రహాన్ని ఏదో ఒక సెంటర్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి, మా మనోభావాలను కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా, ఈ జయంతి సందర్భంగా తెలియజెప్తా ఉన్నాం అధికారులకు. ఓబ్లెస్ పిఎస్ఓఎఫ్ రాష్ట్ర కన్వీనర్, అలాగే ఎంఆర్పిఎస్ నాయకులు గడ్డం నరసింహులు గారు, ఆర్ఎస్ఓ రాయలసీమ స్టూడెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు జగన్, అలాగే ఏపీ దళిత సమైక్య రాష్ట్ర నాయకులు ఎల్ఐ మాదిగ గారు, అలాగే విద్యార్థి యువజన నాయకులు బయన్న, అలాగే రాయలసీమ పరిరక్షణ సంఘం రాష్ట్ర నాయకుడు ముల్లపాకు ప్రతాప్ రెడ్డి గారు, మాలమహానాడు నుండి దాసు గారు, అలాగే విద్యార్థి యువజన నాయకులు లింగమయ్య గారు, నరసింహ గారు, ఇంకా మనోహర్ గారు, ప్రభాకర్ గారు, ఇలా అందరూ పాల్గొని ఈ జయంతిని వేడుకలు చేయడం జరిగింది ఈరోజు.
జగ్జీవన్ రామ్ జన్మదిన వేడుకలను వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లిలో ఘనంగా నిర్వహించిన పులివెందుల నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి, పులివెందుల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి మూలంరెడ్డి ధ్రువకుమార్ రెడ్డిలు మాట్లాడుతూ జగ్జీవన్ రామ్ బాబూజీగా ప్రసిద్ధి చెందారని, భారత స్వాతంత్ర కార్యకర్త మరియు రాజకీయ నాయకుడు. అతను 30 సంవత్సరాలకు పైగా వివిధ శాఖలతో మంత్రిగా పనిచేశాడు. భారత చరిత్రలో ఎక్కువ కాలం కేంద్ర కేబినెట్ మంత్రిగా పనిచేశారన్నారు. ఈ కార్యక్రమంలో వేంపల్లి మండల అధ్యక్షులు బీగల రామకృష్ణ, చక్రాయపేట మండల అధ్యక్షులు రామాంజనేయులు రెడ్డి, వేముల మండలాధ్యక్షులు వెంకటేశ్వర, సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం, వేమరాజ, ఉత్పన్న, అమర్, రాజు, రమణ, మాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి. జగ్జీవన్ రామ్ గారు గొప్ప స్వాతంత్ర సమరయోధుడు, దేశభక్తుడు. దేశ స్వాతంత్రం కోసం క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలు జీవితాన్ని గడిపినటువంటి దేశభక్తుడు, స్వాతంత్ర సమరయోధుడు. ఆయన అసలు సిసలు కాంగ్రెస్ నాయకుడు. 1969 నుంచి 1972 వరకు 3 సంవత్సరాల పాటు ఏఐసిసి అధ్యక్షుడిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేసినటువంటి అసలు సిసలు కాంగ్రెస్ నాయకుడు ఆయన. ఆయన ఒక ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. 40 సంవత్సరాల పాటు, అంటే 1946 నుంచి 1986 వరకు 40 సంవత్సరాల పాటు ఏకధాటిగా బీహార్లోని ససారాం నియోజకవర్గం నుంచి లోక్సభ సభ్యునిగా ఏకధాటిగా ఎన్నికాడు. ఇది ఒక ప్రపంచ రికార్డు. అదేవిధంగా జాతీయ రికార్డు, 30 సంవత్సరాల పాటు ఏకధాటిగా కేంద్ర మంత్రిగా పనిచేశాడు. అటు నెహ్రూ గారి మంత్రివర్గంలో, ఇందిరాగాంధీ గారి మంత్రివర్గంలో 30 సంవత్సరాల పాటు కేంద్ర మంత్రి. ఆయన గొప్ప పరిపాలనాధ్యక్షుడు. ఏ మంత్రిత్వ శాఖ ఇచ్చినా దానికి న్యాయం చేశారు. కార్మిక శాఖ మంత్రిగా ఇండియన్ నేషనల్ ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ను స్థాపించి పెంచి పోషించారు. కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు సామాజిక ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రారంభించారు. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హరిత విప్లవాన్ని వచ్చేసి తీసుకువచ్చాడు. రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు భారత్ పాక్ యుద్ధం జరిగినప్పుడు 1971లో భారత సైన్యాన్ని వీరోచితంగా నడిపి దేశానికి వచ్చేసి విజయం సాధించినటువంటి ధీరోదాత్తుడు జగ్జీవన్ రామ్ గారు. ఆయన ఒక సామాన్యుడు, మాన్యుడు, అసామాన్యుడు కాగలడు తన యొక్క జీవన విధానం ద్వారా, స్వయం కృషి ద్వారా, స్వీయ ప్రతిభ ద్వారా అని నిరూపించినటువంటి నాయకుడు. ఆయన జీవితం ప్రతి కాంగ్రెస్ నాయకుడికి, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, ప్రతి భారతీయుడికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం.
KADAPA జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లి మండలంలో ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి తనయుడు అడ్వకేట్ భూమిరెడ్డి సాయి శ్రీనివాసరెడ్డి పుట్టినరోజు వేడుకలను చైతన్య కుమార్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేంపల్లిలోని స్థానిక రాజీవ్ నగర్ కాలనీ అమ్మ అనాథ వృద్ధ శరణాలయం నందు వేంపల్లి మండల టీడీపీ నాయకులు ఆయన పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి అనాథలకు, వృద్ధులకు అల్పాహార విందును ఏర్పాటు చేశారు.
పుట్టడం ఎంతో సంతోషం. పువ్వు పుట్టగానే పరిమళించును కదా అని రూపురేఖల్లోనే కాదు గుణగణాల్లో కూడా రాంగోపాల్ రెడ్డి లాగా తయారైన సాయి శ్రీనివాసరెడ్డి గారికి ఇటువంటి ఇంకా 100 పుట్టినరోజులు అష్టైశ్వర్య ఆరోగ్యాలతో పురుతూగాలని, రాంగోపాల్ రెడ్డి అంత ఎత్తు ఎదగాలని ఒక రాంగోపాల్ రెడ్డి మిత్రునిగా కోరుకుంటున్నాను.
నమస్కారం తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ. ఈరోజు మనం ఇలాంటి కార్యక్రమం నా సాయి శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన పుట్టినరోజు మనం జరుపుకుంటున్నాం. ఇలాంటి జన్మదిన కార్యక్రమం ఎన్నో మనం జరుపుకోవాలని ఆ భగవంతుడు ఆయనకు వందేళ్ళు అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలతో ఆ దేవుడు మనసారా ఆయనకు అందించాలని కోరుకుంటూ నమస్తే, సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన చైతన్య కుమార్ ఆధ్వర్యంలో మనందరి యువ కిషోరం సాయి శ్రీనివాస్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క ఆశ్రమం నందు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందగించాల్సిన విషయము. సాయి గురించి చెప్పాలంటే ఎమ్మెల్సీ రామ్ గోపాల్ అన్న ఎలక్షన్ రోజు ప్రచార కార్యక్రమం నందు యాక్సిడెంట్ జరిగి వెన్నుపూసకు డ్యామేజ్ అయ్యి మంచంలో ఉండి ఎలక్షన్ క్యాంపెయిన్ నడిపినాడు. అది ఎంతగా నడిపినాడంటే మన ప్రత్యర్థి అయినటువంటి వెన్నపూస రవీంద్రనాథ్ రెడ్డి ఆ రోజు కంటెస్ట్ చేశాడు వైకాపా అభ్యర్థిగా. అతని వెన్నపూస ఇరిగేంత ఇదిగా ఆయన ఎలక్షన్ నడిపినాడు సాయి శ్రీనివాస్ రెడ్డి. ఆ రోజే నాకు అర్థమైపోయింది మన సాయి గురించి, ఓకే ఈయన చాలా ముందుకెళ్తాడు భవిష్యత్తులో అని చెప్పి. అలాంటి వ్యక్తికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు.
ఒక నిమిషం మాట్లాడండి. యాక్చువల్గా అన్న అందరు పెద్దోళ్ళు అంతా చెప్పేసినారు సాయి గురించి. రాంగోపాల్ అన్న ఎమ్మెల్సీ అయినప్పటి నుంచి ప్రతి ఒక్కరికి యూత్కి మ్యాక్సిమం ముందు ఎప్పుడు ఎలక్షన్ పనిచేసిన వాళ్ళందరికీ యూత్కి పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి సాయి అందుబాటులోనే ఉన్నాడు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Happy birthday to you.
మన చైతన్య కుమార్ ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి మన చైతన్యనే కేక్ కట్ చేయవలసిందిగా, వెంకట సుబ్బయ్యకి తినిపించవలసిందిగా మొదటగా తెలియజేస్తున్నాం.
Happy birthday Sai. మీరు అందరూ చేయబట్టుకో.
నూరా వెంకట సుబ్బారెడ్డికి రా.
Happy birthday.
Happy birthday to you, happy birthday to you, happy birthday Sai Srinivas Reddy, happy birthday to you.
కట్ట కట్ట తీసుకోండి కారు.
2 ఇడ్లీ పెట్టు.
ఇది మీ సొంత మీ చేతికి ఉండారు, ఉండాలి, ఉండారు. పాపం అన్నం తినిపి ఇంతటోళ్ళకే సార్ చేసే పుణ్యము. నేను తినిపిస్తున్నాను, ఇప్పుడు తింటాను. నాడు
సాయి శ్రీనివాస్ రెడ్డి.
భూమిరెడ్డి సాయి శ్రీనివాసరెడ్డి గారి జన్మ.
శుక్రవారం బద్వేలు పట్టణంలోని వెంకటయ్య నగర్లో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ విద్యారణ్య ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాల స్థాపించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ తరుణంలో పాఠశాల యాజమాన్యం గాజులపల్లి శంకర్రెడ్డి సారథ్యంలో సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మధ్యాహ్నం 12 గంటల నుండి ముఖ్య అతిథులకు, విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు విందు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. సాయంకాలం 6 గంటల నుండి సమావేశాన్ని ఏర్పాటు చేసి పలు కార్యక్రమాలలో బద్వేలు మున్సిపల్ కమిషనర్, మండల విద్యాశాఖ అధికారులు పాల్గొనగా సాంస్కృతిక కార్యక్రమాలు పలువురు ఆకర్షించాయి. కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయడం జరిగింది.
రే బాగా వేరా. Sir sir okay. అది కూడా తీసుకో. అటు తిరుగు. బాగున్నావా అమ్మా? బాగున్నాక బాగున్నారు కదా? కూర్చోండి.